వందే మాతరం.
గణ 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 గణపయ్యా మా గణపయ్యా, తొలి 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 పూజయ్యా మా గణపయ్యా. సేవలలో సేవ జ్యోతి నీదయ్యా, అభాగ్యులను ఆదుకొనగరావయ్యా. సేవలలో సేవ జ్యోతి నీదయ్యా, అభాగ్యులను ఆదుకొనగరావయ్యా. దిక్కులేని దీనులకు నీవయ్యా, నీడ కల్పించగనే రావయ్యా. దిక్కులేని దీనులకు నీవయ్యా, నీడ కల్పించగనే రావయ్యా. నీ నీడలోనే మా బ్రతుకయ్యా, నీ నీడలోనే మా బ్రతుకయ్యా. గణ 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 గణపయ్యా మా గణపయ్యా, తొలి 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 పూజయ్యా మా గణపయ్యా. ప్రకృతి మాతా ఒడిలో పూజయ్యా, పరుల సేవలో మొదటి పూజయ్యా. ఇరవై ఒక్క పత్రాలతో పూజయ్యా, ఔషధాల గణపయ్యా పూజయ్యా. చిన్నారి పొన్నారుల గణపయ్యా, చిట్టి ఎలుక నీ వాహనమే గణపయ్యా. చిన్నారి పొన్నారుల గణపయ్యా, చిట్టి ఎలుక వాహనమే గణపయ్యా. బాలలంతా భజన చేసే గణపయ్యా, బాలగణేశు మండలి గణపయ్యా. బాలలంతా భజన చేసే గణపయ్యా, బాలగణేశు మండలి గణపయ్యా. గణ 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 గణపయ్యా మా గణపయ్యా, తొలి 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 పూజయ్యా మా గణపయ్యా. భక్తితోని భక్తులంత గణపయ్యా, నవరాత్రులని పూజలు గణపయ్యా. జగమంతా జాగృతమై కదలాలయ్యా, ప్రపంచాన పరుల సేవ నిలవాలయ్యా. బాలగంగాధరుడు కదిలి వచ్చాడయ్యా, ఊరువాడ వీధులలో నీ పూజయ్యా. బాలగంగాధరుడు కదిలి వచ్చాడయ్యా, ఊరువాడ వీధులలో నీ పూజయ్యా. భారతమ్మ ఒడిలో నా ఓ గణపయ్యా, బాలగణేశు మండలి నీ పూజయ్యా. భారతమ్మ ఒడిలో నా ఓ గణపయ్యా, బాలగణేశు మండలి నీ పూజయ్యా. బాలగణేశు మండలి నీ పూజయ్యా. గణ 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 గణపయ్యా మా గణపయ్యా, తొలి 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 పూజయ్యా మా గణపయ్యా. సేవలలో సేవ జ్యోతి నీదయ్యా, అభాగ్యులను ఆదుకొనగరావయ్యా. దిక్కులేని దీనులకు నీవయ్యా, నీడ కల్పించగనే రావయ్యా.